అందరూ ప్రధానంగా దృష్టి పెడుతుంది పిఠాపురం.
ఎస్,
అక్కడ పోరు చాలా డిఫరెంట్ కనిపిస్తుంది. ప్రతి ఒక్క మీడియా ఫోకస్ ఉంది, ప్రజలందరూ కూడా ఎక్కువ చర్చించుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ పోటీ చేసినటువంటి స్థానం, అట్లాగే నెక్స్ట్ ప్లేస్ తీసుకుంటే మంగళగిరి, ఈ రెండు స్థానాల మీద ప్రధానంగా అందరి దృష్టి ఉంది.
పిఠా పిఠాపురానికి ఎందుకు అంత ఇంపార్టెన్స్ అంటే గతంలో పవన్ కళ్యాణ్ రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోవడం జరిగింది గత ఎన్నికల్లో.
ఎట్లా చూడాలి?
ఈసారి కూటమితో వెళ్తున్నారు. ఇప్పుడు పెద్ద చర్చ ఏంటంటే కూటమి అధికారంలోకి వచ్చినట్టయితే పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉందనేది చర్చ.
అవును,
దానికి కౌంటర్గా జగన్ ఏం చెప్పాడు, జగన్ కూడా ఏం కౌంటర్ చేశాడంటే పిఠాపురంలో వంగ గీత గెలిస్తే ఉప ముఖ్యమంత్రి పదవి ఇస్తా, పిఠాపురం ఎవరు గెలిచినా ఏ పార్టీ అది ఉప ముఖ్యమంత్రి పదవి అనేది పిఠాపురంకి వెళ్తుంది.
ఉప ముఖ్యమంత్రి అయ్యేవారు.
సేమ్ టైం ఇద్దరు ఒకే సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు, ఆమె ఎంపీ నుంచి వచ్చి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న వ్యక్తి, ఆ ఇంపార్టెన్స్ రెండు పార్టీల నాయకులు కూడా దాన్ని ప్రిస్టేజ్గా తీసుకోవడం జరిగింది.
అవును, తీసుకుంటాం.
దానివల్ల ఏంది, ఎక్కడైతే ప్రిస్టేజ్గా తీసుకుంటారో అక్కడ టెన్షన్ వాతావరణం నెలకొంటుంది. ఆ టెన్షన్ పిఠాపురం కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ గతంలోనే ఓడిపోయాడు, ఈసారి గెలుస్తాడా లేదా అనేది జనసేన సేన వాళ్ళలో ఒక అంతర్మదనం ఉంటుంది. అలాగే మిగతా శ్రేణులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా, ఒక్క ఆంధ్రప్రదేశ్కి కాదు, పవన్ కళ్యాణ్ అంటే తెలంగాణ రాష్ట్రాల్లో మిగతా రాష్ట్రాల్లో కూడా కొంచెం పేరున్న సినిమా సినీ స్టార్ కాబట్టి ఆ ప్రభావం ఖచ్చితంగా కనిపిస్తుంటుంది.
సో ఇంకా అంటే పిఠాపురంతో పాటుగా నెక్స్ట్ మంగళగిరి విషయం కూడా ప్రధానంగా లోకేష్ పోటీ చేస్తున్నటువంటి స్థానం మీద కూడా కొంత అందరి దృష్టి ఉంది.
ఎస్,
దాని గురించి ఎట్లా చూడాల్సినటువంటి అవసరం?
మంగళగిరి లోకేష్ మీద పెద్ద అపప్రద ఏంటంటే గతంలో ఎమ్మెల్సీగానే రావడం జరిగింది, మంత్రి అవడం జరిగింది. మొదటిసారి పోటీ చేసి ఓడిపోవడం జరిగింది మంగళగిరి నుంచి. ఈసారి గెలిపించుకోకపోతే, గెలవకపోతే లోకేష్ భవితవ్యమే డోలాయామంలో పడే అవకాశం ఉంటుంది, రాజకీయ భవిష్యత్తు ఉండే అవకాశం ఉంటుంది. నువ్వు నీ ఎమ్మెల్యే సీటే గెలుచుకోలేకపోతే
కానీ ఇక్కడ ఇక్కడ ఇంకొక అంశం ఏంటంటే ఇప్పటిదాకా పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా మంగళగిరిలో టీడీపీ గెలిచినటువంటి దాఖలాలు లేవు. కానీ దాన్నే ఇవాళ లోకేష్ ఛాలెంజింగ్ గా తీసుకొని ఖచ్చితంగా గెలిపిస్తాననే ఒక ఛాలెంజింగ్ కూడా తీసుకున్నట్టుగా తెలుస్తా ఉంది. దాన్ని ఎట్లా అంటే ఆ ఛాలెంజింగ్ నెగ్గే అవకాశాలు ఉంటాయా?
ఖచ్చితంగా ఒక పొలిటికల్ లీడర్ ఎప్పుడైనా ఛాలెంజ్ తీసుకున్నప్పుడు అందులో సక్సెస్ అయితే అతనికి వంద రెట్లు బలం వస్తుంది. ఇప్పుడు మనం తెలంగాణలో చూసుకున్నట్టయితే రేవంత్ రెడ్డి నేను గెలిపిస్తానని చెప్పి ఛాలెంజ్ చేసి గెలిపించడం జరిగింది. దానివల్ల అతనికి నేషనల్ లీడర్గా ప్రమోషన్ రావడం జరిగింది.
అవును
వివిధ రాష్ట్రాల నుంచి కూడా మా దగ్గరికి వచ్చి ప్రచారం చేయడం. ఎప్పుడైనా ఛాలెంజ్ తీసుకున్నప్పుడే అతనికి లీడర్ ఫోకస్ అవుతుంది. ఎలాంటి ఛాలెంజ్ తీసుకోకపోతే రిస్క్ లేకపోతే రిజల్ట్ ఉండదు అంటారు. రిస్క్ తీసుకుంటేనే రిజల్ట్ ఉంటుంది. రేవంత్ రెడ్డి ఏ విధంగా రిస్క్ తీసుకొని ఇక్కడ జాతీయ స్థాయిలో రేవంత్ రెడ్డి ఒక్కటే కాదు, మిగతా సీఎంలు అందరికంటే కూడా Congress సీఎంల అందరికంటే కూడా రేవంత్ రెడ్డి మీద ఎక్కువ ఫోకస్ ఉంది ఏది హైకమాండ్కి.
అవును
అది ఎందుకు వచ్చిందంటే ఆ ఛాలెంజ్ తీసుకుండు. మనం చూసుకుంటే దాదాపు ఇరవై ఏడు రోజుల్లో యాభై ఏడు మీటింగులు, బహిరంగ సభలు నిర్వహించి మొత్తం పదిహేడు లోక్సభ నియోజకవర్గాల్లో తిరిగిన ఏకైక వ్యక్తి రేవంత్ రెడ్డిగా చెప్పొచ్చు. ఆ ఛాలెంజ్ తీసుకున్నాడు. రేపు ఎన్ని సీట్లు వస్తాయని తర్వాత ఇచ్చాడు. పద్నాలుగు నేను తీసుకొచ్చి తీసుకొస్తా ఎంపీ సీట్లు అని చెప్పి ఛాలెంజ్ చేయడం జరిగింది. అందులో పది వస్తాయా, పన్నెండు వస్తాయా, తొమ్మిది వస్తాయా, కానీ ఆ ఛాలెంజ్ ప్రకారం అయితే ఒక ఛాలెంజ్ చేయడం జరిగింది. ఆ ఛాలెంజ్ తీసుకోవడంలో లోకేష్ కూడా గతంలో కంటే కొంత మెరుగుపడినట్టు కనిపిస్తుంది. తను పాదయాత్రలు చేయడం ద్వారా కొంత పొలిటికల్గా కొంత డెవలప్ అయినట్టు కనిపిస్తుంది. అది ఇప్పుడు ఇక్కడ చూపించుకున్నట్టయితే మరొక ప్రమాదం ఏంటంటే Chandrababu నాయుడు ఈ ఒక్కసారే ముఖ్యమంత్రిగా ఉండే అవకాశం ఉంది వయసు రీత్యా. అప్పటికల్లా తను మరి ఎస్టాబ్లిష్ కావాలి, పార్టీని నిలబెట్టాలి, తెలుగుదేశం నడిపించాలంటే లోకేషే తప్పదు. ఇప్పటికి ఈ ఛాలెంజ్ని తీసుకుంటేనే నీకు కింది ఉన్న నాయకులు కూడా నమ్ముతారు, ఓహో ఈ ఛాలెంజ్ని నిలబెట్టుకున్నాడు లోకేష్, పార్టీని నడిపించగలడనే ఛాలెంజ్ టీడీపీకి టీడీపీకి Chandrababu నాయుడుకి, పార్టీకి, లోకేష్కి వీళ్ళందరికీ ముఖ్యమైనట్టు.
అంటే ఒక నమ్మకం.
అందుకే ఆ ఛాలెంజ్ తీసుకున్నట్టుగా మనకు కనిపిస్తుంది.
కానీ ఇక్కడ ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల విషయం మాట్లాడుకుంటే కుప్పం నియోజకవర్గం మీద కూడా కొంత, చిత్తూరు జిల్లాకు సంబంధించిన కుప్పం మీద కూడా ఒక ఒక ఉంది. అంటే Chandrababu ను ఓడించాలని ఒక కసి వైసీపీలో ప్రధానంగా కనిపిస్తుంది. కానీ అది జరుగుతుందా జరుగుతుందా పక్కన పెడితే, కానీ ఆ ప్రయత్నం అయితే పెద్దగా జరుగుతుంది. ఎందుకు అంటే ఈయనేమో why not one seventy five one seventy five పట్టుపట్టడం, ఆఖరికి ప్రధాన అగ్రనేతలను కూడా ఓడించాలని ఒక లక్ష్యం. ఎట్లా ఎట్లా చూడాలి అంటే ఓవరాల్ ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొంత డిఫరెంట్ ఒరవడి కనిపిస్తుంది ఈసారి.
అగ్రనేతను ఓడించాలని టార్గెట్ పెట్టుకుంటే వాళ్ళ కింది స్థాయి నాయకులు, కార్యకర్తలు డిమోరలైజ్ అవుతారని చెప్పి ఒక కాన్సెప్ట్ మనం ఇక్కడ తెలంగాణ కూడా చూడడం జరిగింది.
అవును, KCR గారి మీద స్వయంగా రేవంత్ రెడ్డి పోటీ చేశారు.
KCR మీద KCR మీద ఈటల రాజేందరు, ఇక్కడ రేవంత్ రెడ్డి పోటీ చేయడం జరిగింది. మనం పశ్చిమ బెంగాల్లో చూసినట్టయితే మమతా బెనర్జీ రెండు వందల పై సీట్లు గెలుచుకున్నప్పటికీ తన స్వయాన తన సీటు ఓడిపోవడం జరిగింది. ఎప్పుడైతే నాయకుడిని టార్గెట్ చేస్తారో నాయకుడిని బౌండ్ చేయడం వల్ల ఏమైందంటే తను మిగతా ప్రచారానికి వెళ్లకుండా అక్కడికి స్టిక్ ఆన్ చేసినట్టయితే నువ్వు ఓడిపోతావు ఓడిపోతావు అన్నప్పుడు తను కుప్పంకి ఎక్కువ కేటాయించాల్సి వస్తుంది. అట్లప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా తిరిగే అవకాశాన్ని కోల్పోతారు. ఆ అవకాశాన్ని కోల్పోవడానికి ఇప్పుడున్న ప్రత్యర్థి పార్టీల నాయకులు ఏం చేస్తున్నారంటే మెయిన్ లీడర్ని టార్గెట్ చేస్తే అతను అక్కడికే పరిమితం చేస్తే మిగతా చోట్ల తిరగకుండా ఉండడానికి ఒక అవకాశం. ఎలా గెలుస్తాడు, కానీ ఆ గెలుపులో కొంతమైనా తగ్గించగలిగితే వీళ్ళు సక్సెస్ అయినట్టు.